Praise the Lord. యోహాను సువార్త 5వ అధ్యాయము 2వ వచనము. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించినప్పుడు, ఆ నీళ్లు కదిలించిన తర్వాత మొట్టమొదట ఎవరు దిగుతారో ఎటువంటి వ్యాధి ఉన్నా సరే వారు బాగుపడతారు. కనుక ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, క్రుంటివారు, ఊచ చేయగలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగిన ఒక మనుష్యుడు ఉన్నారు. యేసయ్య వాడు పడి ఉండుట చూసి, వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగారు. అప్పుడు ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవరు కూడా లేరు. కనుక నేను వచ్చినంతలో మరి ఒకరు నాకంటే ముందుగా వెళ్తున్నారు. అయితే యేసయ్య అన్నారు ఇక్కడ, నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడవమని చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపునెత్తుకుని నడిచారు. ఇక్కడ మనం గమనించినట్లయితే గనక 38 సంవత్సరముల నుంచి ఈయనకెవ్వరూ సహాయం చేసేవారు లేరండి. బంధుమిత్రులు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా ఆయనకి సహాయం చేయలేదు. ఒంటరిగా పడి ఉన్నారు. అయితే ఆ చుట్టూ గుంపులు గుంపులుగా అనారోగ్యంగా ఉన్నవారు ఉన్నా సరే వారు స్వస్థత పొందాలని ఎవరు స్వార్థం వారు చూసుకుంటూ ఉన్నారు. మొట్టమొదటిగా ఈయనకంటే ముందుగా వెళ్ళిపోయి స్వస్థత పొందుతున్నారు. ఇలా విడవబడిన పరిస్థితిలో ఉన్న ఇతన్ని యేసే గమనించారండి. యేసే గమనించి ఆయన దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీవు స్వస్థపరచబడగూర్చున్నావా అని చెప్పి యేసయ్య ఆయన స్వస్థపరిచారు. ఇదిన మనం కూడా ఇలా అందరూ ఉండి లేనివారుగా ఉన్నామేమో, ఒంటరిగా కన్నీరు గారుస్తూ ఉన్నామేమో, అనారోగ్యంగా కావచ్చు, లేకపోతే ఇబ్బందులు కావచ్చు. అయితే యేసే మనల్ని దర్శిస్తారండి. మనం వెలివేయబడినట్టుగా ఉన్నామేమో, విడవబడినట్టుగా ఉన్నామేమో, యేసే మనల్ని దర్శిస్తారు. ఈ యొక్క 38 సంవత్సరముల నుంచి అనారోగ్యంగా పడి ఉన్న ఇతని దేవుని స్వస్థపరిచారు. అదేవిధంగా మనల్ని కూడా దర్శించి మనల్ని లేవనెత్తుతారు. పడి ఉన్న గుంటలో నుంచి లేవనెత్తుతారు, మనల్ని స్థిరపరుస్తారు. ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడ తండ్రి, నానా, ఎంతమంది అయితే వేదనతో దుఃఖంతో ఒంటరిగా ఉన్నారో అటువంటి వారిని లేవనెత్తండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయమని యేసే నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.